సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ‘స్పిరిట్’ సినిమా ప్రస్తుతం టాలీవుడ్లో చాలా భారీ అంచనాలు తెచ్చుకుంది. ఈ సినిమాలో ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్నాడు. తాజా సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ చిత్రంలో ఒక కీలక పాత్రలో కనిపించబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. చిరంజీవి ఇందులో ప్రభాస్ తండ్రి పాత్రలో నటించే అవకాశం ఉన్నట్లు టాక్ ఉంది. ఈ పాత్ర కథలో భావోద్వేగాలకు బలాన్నిచ్చే, కథా మలుపుకు దారి తీసే విధంగా ఉండబోతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. టీం వర్గాల ప్రకారం చిరంజీవి పాత్ర సినిమాకు గట్టి మద్దతు ఇచ్చే విధంగా వ్రాయబడిందని తెలుస్తోంది. ప్రభాస్ పాత్రకు ఈ తండ్రి పాత్ర మానసికంగా, భావోద్వేగంగా ప్రేరణనిచ్చే భాగంగా ఉండబోతోందని సమాచారం. చిరంజీవి ప్రత్యేకమైన నటన, డైలాగ్ డెలివరీ ఈ పాత్రను మరింత లోతైనదిగా చేస్తుందని సినీ విమర్శకులు భావిస్తున్నారు. దర్శకుడు సందీప్ రెడ్డి వంగా చిరంజీవి నటనను చాలా ఇష్టపడతారని, ఆయన పాత్ర కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారని చెబుతున్నారు. ఇంకా అధికారికంగా ఈ విషయంపై స్పష్టత రాకపోయినా, అభిమానులు మాత్రం చిరంజీవి ప్రవేశం ‘స్పిరిట్’ ప్రమాణాలను మరింత ఎత్తుకి తీసుకెళ్తుందని భావిస్తున్నారు. సినిమా విడుదల వరకు ఈ పాత్రపై చర్చ వేడిగా కొనసాగనుంది.